Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం చూడబోయే వీడియో ఏంటంటే వాషింగ్ మిషన్ టబ్ క్లీన్ చేసేది. నేను ఫస్ట్ చిన్న క్లిప్ అనేది మిస్ అయింది. సో నేను ఇప్పుడు అంతా ఆన్ చేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అదంతా బాగా డస్ట్ ఉంది కదండి. ఇప్పుడు దాన్ని క్లీన్ చేయడం కోసం ఓన్లీ నేను రబ్బర్ క్లీన్ చేయడం కోసం అనేసి ఆ పౌడర్ ఆర్డర్ చేశానండి. అది కూడా ఫ్లిప్కార్ట్లో చూసి ఆర్డర్ చేశాను అనమాట. ఫ్లిప్కార్ట్లో చూసి ఆర్డర్ చేయడం కాదు, ఇన్స్టాగ్రామ్లో వేరే వాళ్ళు పెట్టారనమాట, ఇలా ప్రమోట్ చేశారు ఆ పౌడర్ గురించి. లింక్ కావాలంటే కామెంట్ పెట్టండి, మీకు లింక్ వస్తుంది డైరెక్ట్గా అని చెప్పి లింక్ అని కామెంట్ పెట్టాను. అది వచ్చింది ఆ ప్రోడక్ట్. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, డైరెక్ట్ నేను పే చేశాను అమౌంట్ 302 రూపీస్. ఓకే, అది ఈరోజు వచ్చిందని చెప్పి నేను వాషింగ్ మిషన్ టబ్ క్లీనింగ్ చేద్దామని చెప్పి వేసాను అనమాట. పౌడర్ అయితే వేసాను, ఒక ఎగ్జైట్మెంట్తో వేసాను, అదే ఈ పౌడర్ అనమాట. కానీ తుస్సండి, ఇలాంటివి నమ్మకండి. అందులో ప్యాక్ ఆఫ్ 3 వచ్చింది, ఒక ప్యాక్ 1 మంత్ అంట. ఎవరన్నా వాషింగ్ మిషన్ ఒక్కసారే క్లీన్ చేస్తారా? మంత్లీ 2 టైమ్స్ ఖచ్చితంగా క్లీన్ చేయాలి. అది కూడా ఇది 3 మంత్స్కి 3 ప్యాక్స్ అంట, మంత్లీ 1 ప్యాక్ చేయాలనేసి ఉంది. కానీ అవసరం లేదు, ఈ ప్రోడక్టే ఫెయిల్ అండి. అసలు ఈ ప్రోడక్ట్ యూజ్ చేయాల్సిన అవసరమే లేదు, అస్సలు చెత్త. మనం యూజ్ చేసుకునేదే యూజ్ చేసుకోవడం బెస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట ఆ ప్రోడక్ట్. ఇంకా మన దగ్గర ఏ లిక్విడ్ అయితే యూజ్ చేస్తున్నామో అదే లిక్విడ్తో క్లీన్ చేసుకోవడం బెస్ట్ ఆప్షను. అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగా క్లీన్ అయింది అనేది మీరే చూస్తారు. టబ్ అయితే ఓకే, ఈ రబ్బర్ లోపల మీకు ఫస్ట్ చూపించాను కదా ఎంతైతే డస్ట్ ఉందో అది అలానే ఉంది, ఏం క్లీన్ అవ్వలేదు. చూడండి, అది అలానే ఉండిందనమాట. నేను ఇంకా ఏం చేశాను, క్లాత్ పెట్టి దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ మన లిక్విడ్ ఏదైతే ఉందో అది వేసి మళ్ళీ టబ్ క్లీనింగ్ ఆప్షన్ అనేది పెట్టుకొని మళ్ళీ ఆన్ చేసుకున్నానండి. ఇక్కడ కింద ఉండే ఇది కూడా నేను తీసి మామూలుగా వాష్ చేసి క్లీన్ చేసేసుకొని, లోపల ఎలా క్లీన్ చేయాలో తెలియక కొంతమంది సరిగ్గా క్లీన్ చేయరు. మనం బ్రష్ యూజ్ చేసి వాడకుండా వదిలేస్తాం కదా, ఆ బ్రష్తో ఈజీగా క్లీన్ చేసేయచ్చండి. లోపల క్లీన్ చేసి వాటర్ ప్రెస్ చేస్తే అది క్లీన్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం లిక్విడ్ కంఫర్ట్ వేసుకుంటాం కదా, అది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఎలాగైతే ఏ కంఫర్ట్ పెట్టే ఆ లైన్లో కంఫర్ట్ పెట్టే దాంట్లో నేను ఆ పౌడర్ వేసాను, ఎలా పెట్టింది అలాగే ఉందండి. అది అసలు దాన్ని తీసుకోలేదు వాషింగ్ మిషన్, అది అసలు అవ్వనే లేదు, అది క్లీనే అవ్వలేదు. అంత మంచి ప్రోడక్ట్ అనమాట ఆ పౌడర్ వచ్చి. లైఫ్ ఇంకెప్పుడు కూడా ఎవరు కూడా ఇన్స్టాగ్రామ్లో చూసినవి ఎవరు కూడా కొని దాన్ని యూజ్ అవుతుంది అని మనీ వేస్ట్ మాత్రం చేసుకోకండి, అస్సలు క్లీన్ అవ్వదు. Please like.